Saaranga Channel వీక్షకులకి స్వాగతం అండి. వారం వారం కవితతో మీ ముందుకి ఈ వారం వచ్చేసాను. ఓ మంచి కవితని మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఆర్ సీతారాం కవులు రాసిన కనుక కనుక అనే కవిత్వ సంపుటి నుంచి మీకు ఇప్పుడు ఒక మంచి కవితను వినిపించబోతాను. ముందుగా ఈ కవిత్వ సంపుటి కనుక ఇటీవలే విడుదల చేశారు వీరు. ఖమ్మం ఎస్థెటిక్స్ వారు ఈ కవిత్వాన్ని విడుదల చేశారు. సీతారాం గారు ఈ కవిత్వాన్ని ఎలా రాశారు అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, బయట అనేక సంఘటనలు జరుగుతుంటాయి. ఆ జరిగిన సంఘటనల్ని అవి యుద్ధం యుద్ధం కావచ్చు, ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, లేదా పసిపిల్లల మీద అఘాయిత్యాలు కావచ్చు, ఇలా ఏ రకమైన సంఘటనలు జరిగినప్పుడు కూడా ఆ సంఘటనలు మానసికంగా ఎంతో వేదన అనుభవించి ఘర్షణ పడి ఆ ఘర్షణ ఆ వేదన అక్షరాల రూపంలో కవిత్వంగా వచ్చింది అని మనం ఈ కవిత్వాన్ని చదివినప్పుడు చెప్పవచ్చు. మొత్తం కవితలన్నీ మార్మిక, తాత్విక, ఆధ్యాత్మిక, ఇంకా రకరకాల ధోరణులలో ఇవి సాగుతాయి. మీకు ఇప్పుడు ఒక మంచి పద్యం, ఓ ఆకలి పద్యం. కవిత శీర్షిక పేరు ఆకలి పద్యం. ఆమె వేసవి ఎండల్ని మల్లెల రాసులు చేసి మాలలు కడుతూ ఉంటుంది. కట్టే ప్రతి మూరకు ఆకలి పేగుల కొలతొకటి ఉంటుంది. నుదుట పావలా బిల్లంత బొట్టు, బొట్టు కింద బాధో దిగులో దాగి పెదాల మీద చిరునవ్వై చిట్లుతుంది. వేదనేమో దారుకుండకు చుట్టుకుని మూరమూరకు తెగుతూ ముడులు పడుతుంది. మూర ముప్పై అయినా బేరమాడతావు, పరిమళానికి జిఎస్టీ లెక్కగడతావు. మునివేళ్ల మధ్య ఏ అయస్కాంతముందో పూలు పసిపిల్లలై దారంలోకి దూరిపోతాయి. పూలు పదాలై పరిమళిస్తాయి. వాసన లేని పదాలు పట్టుకుని కవిత్వం కట్టబోతావు. జీవితాన్ని అనుకరించడం, అనువదించడం అంత తేలికేమి కాదని తెలిసొస్తుందా ఎప్పటికైనా? ఇదండి కవిత. చూడండి ఎంత బాగుందో. మనం ఫైవ్ స్టార్ హోటల్స్కి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వందలు వే వందలు ఎన్నెన్నో టిప్స్ ఇస్తుంటాం. కానీ ఒక చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర మాత్రం బేరమాడడానికి ప్రయత్నం చేస్తాం. ఒక తన చుట్టూ పరిమళాలని నింపుకున్న ఒక పూలు అమ్ముకునే ఆమె ఆమె మనకి ఎప్పుడు చిరునవ్వుతో తను మూరలు కొలిచి ఇస్తూ ఉంటుంది. కానీ ఆ చిరునవ్వు వెనుక ఆ ఆకలి ఆవేదనను గుర్తించి అటువంటి వాళ్ళకి మంచి చేయండి అని చాలా చక్కగా ఈ కవిత్వాన్ని చెప్పారు వారు. ధన్యవాదాలండి. వచ్చే వారం మరో మంచి కవితతో మేము ముందుకు వస్తాను. రోహిణి వంజారి.